అన్నమయ్య జిల్లా వీరబల్లి అటవీ పరిధిలో ఎనిమిది మంది ఎర్రచందనం స్మగ్లర్లను అరెస్టు చేసి వారి నుంచి పన్నెండు ఎర్రచందనం దుంగలతో పాటు ఒక మోటారు సైకిల్ను శుక్రవారం టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక task force head L Subbareddy ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో డీఎస్పీ బాలిరెడ్డి మార్గనిర్దేశకంలో ఆర్ఐ సాయి గిరిధర్కు చెందిన ఆర్ఎస్ఐ విశ్వనాథ్ టీం స్థానిక ఎఫ్టీఓ అనిల్ కుమార్తో కలిసి గురువారం నుంచి అన్నమయ్య జిల్లా వీరబల్లి అటవీ ప్రాంతంలో కూంబింగ్ చేపట్టారు. శుక్రవారం ఉదయం క్వారీ పాయింట్ వద్ద కొంతమంది వ్యక్తులు ఓ మోటారు సైకిల్లో కనిపించారు. వారిని పోలీసులు సమీపించేసరికి వాళ్లు పారిపోవడానికి ప్రయత్నించారు. దీంతో అప్రమత్తమైన టాస్క్ ఫోర్స్ పోలీసులు వారిని చుట్టుముట్టి పట్టుకున్నారు. చుట్టుప్రక్కల వెతకగా సమీపంలో పన్నెండు ఎర్రచందనం దుంగలు లభించాయి. పట్టుబడిన వారిని తమిళనాడుకు చెందిన వారుగా గుర్తించారు. వారిని Tirupati టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్కు తరలించగా వారిని డీఎస్పీ శ్రీనివాసులరెడ్డి, షరీఫ్లు విచారించారు. ఎస్ఐ రఫీ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.